విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఆయన మెడకు కేసుల ఉచ్చు బిగుసుకుంటుంది. అధికారంలో ఉన్న సమయంలో వంశీ భూదందాలు, కబ్జాలు, మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలో వంశీపై మరో మూడు కేసులను కృష్ణా జిల్లా పోలీసులు నమోదు చేశారు. ఆత్మకూరు, వీరవల్లి పోలీస్ స్టేషన్లతో పాటు మళ్లీ గన్నవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. వంశీ అక్రమాలపైన దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయడంతో బాధితులు ఒక్కొక్కరు బయటకు వచ్చి పోలీసులకు ఫిర్యాదులు ఇస్తున్నారు. గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి స్టేషన్ పరిధిలో వంశీ, ఆయన అనుచరులపైన మూడు కేసులు నమోదయ్యాయి. మరో రెండు ఫిర్యాదులు అందాయి. ఆత్మకూరులో ఓ పొలం వివాదంలో వంశీ ఆదేశాలతో అతని అనుచరుల పేరుతో దౌర్జన్యంగా పొలం రిజిస్ట్రేషన్ చేయించారని పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించిన నేపథ్యంలో ఎవరికీ చెప్పలేదని ఫిర్యాదులో బాధితుడు పేర్కొన్నాడు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆత్మకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. భూమిని కబ్జా చేశాడని ఓ న్యాయవాది గన్నవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాజాగా గన్నవరం నియోజకవర్గంలోని మర్లపాలెం మండలంలోని పానకాల చెరువులో అక్రమంగా మైనింగ్ తవ్వకాలు చేశారని, ఇలా చేయడం వల్ల ప్రభుత్వ ఆదాయానికి నష్టం జరిగిందని ఫిర్యాదు చేయడంతో గన్నవరం పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో వైసీపీ నేత వంశీకి ఊహించని విధంగా ఒకదాని తర్వాత మరొకటి కేసులు నమోదవుతుండడం ఆయనను, వైసీపీ పార్టీని తీవ్ర ఇబ్బందుల్లోకి లాగుతుంది. ఇదిలా ఉంటే వైసీపీ శ్రేణులు మాత్రం కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు తీసుకుంటుందని, ఇది మంచి పద్ధతి కాదని ఆరోపిస్తున్నారు. మరోవైపు వల్లభనేని వంశీ రిమాండ్ను కోర్టు పొడిగించింది. మరో ఇద్దరు నిందితులకు వచ్చే నెల పదకొండవ తేదీ వరకు రిమాండ్ పొడిగిస్తూ విజయవాడలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు న్యాయాధికారి హిమబిందు ఉత్తర్వులిచ్చారు. ఈ నెల పదమూడవ తేదీన వంశీతో పాటు A seven Sivaramakrishna Prasad, A eight లక్ష్మీపతిని పోలీసులు అరెస్టు చేశారు. అప్పుడు న్యాయస్థానంలో హాజరుపరచగా ఇరవై ఐదవ తేదీ వరకు రిమాండ్ విధించారు. రిమాండ్ మంగళవారంతో పూర్తయినందున పోలీసులు నిందితులను జైలు నుంచే, కారాగారం నుంచే వర్చువల్ విధానంలో న్యాయాధికారి ఎదుట హాజరుపరచడంతో పొడిగించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.